లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.
అమ్మ కొంచెం వాళ్ళు కూర్చున్న వాళ్ళు కనిపిస్తారు, జర్ర వెనక్కి జరుగు, ఏమనుకో జరిగి మీరు కూడా వెనక్కి జరగండి, మగపిల్లలు వెనక్కి జరుగు. ఏ బాబు నువ్వు ఇక్కడ. జై తెలంగాణ, జై తెలంగాణ. ఆవంచ గ్రామస్తులందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నికైన సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీరందరూ గెలిపించిన సర్పంచ్ చంద్రకళ మోహన్ రెడ్డి గారికి, నరేష్ డిప్యూటీ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లందరికీ కూడా సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ కార్యక్రమానికి చేసిన మరి మన పక్క పక్క గ్రామస్తులు, కోడుగల్ యాదవ్ అంటే ఆయన అసలు ఇంటి పేరు కోడుగల్ యాదవ్ కాదు, ఆయన ఊరి పేరు కోడుగల్, ఆయన ఇంటి పేరు గొల్లపల్లి యాదవ్. అందరు కోడుగల్ యాదవ్ ఎందుకంటారు అంటే ఇప్పుడు నన్ను అంటే ఆవంచ లక్ష్మారెడ్డి అంటారు, ఆయన కోడుగల్ యాదవ్ అంటారు. మరి మాజీ జడ్పీటీసీ దయాకర్ రెడ్డి గారు, పన్నీర్ చందర్ నసర్లాల్ మాజీ సర్పంచ్ గారు, ఇంకా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున జడ్చర్ల చేసిన నాగిరెడ్డి గారు, రఘుపతి రెడ్డి గారు, ఇంతియాజ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, ఇంకా అందరికీ పేరు పేరున ఈ గ్రామ పెద్దలందరికీ, పెద్దలు, యువకులు, మహిళలు మరి మొన్న ఎలక్షన్లో చాలా బ్రహ్మాండంగా పనిచేసి మరి ఒక మంచి అవకాశం ఇద్దామని చంద్రకళ మోహన్ రెడ్డి గారిని సర్పంచ్ గెలిపించుకోవడం జరిగింది. మరి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడు మాట్లాడిన నాయకులందరూ చెప్పినట్టుగా నా రాజకీయ జీవితం మన ఆవంచ గ్రామం నుంచి స్టార్ట్ కావడం, అన్ని సందర్భాల్లో మీరందరూ కూడా నాకు అండగా నిలిచి ఈ స్థాయికి రావడానికి మీ అందరూ సహకరించడం జరిగింది. మీ అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మొదట మనం నియోజకవర్గం జడ్జి ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు ఇక్కడే ఉండడం, తర్వాత కొన్ని కారణాల డీలిమిటేషన్లో మరి నార్కల్ పోవడం కొంత ఇబ్బందికరంగా జరిగింది. అయినా ఈ గ్రామానికి ఇప్పటి వరకు నా చేతనైనంత వరకు చేయడం జరిగింది. మరి మొన్న నేను ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు ఏదైతే మీకు మాట ఇచ్చిందో ఆ మాట కట్టుబడి ఈ గ్రామాన్ని 100%